నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. దివంగత vivekanandareddy హత్య కేసులో కడప ఎంపీ అవినాష్‌రెడ్డి గారికి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. అట్లనే ఇదే కేసులో నిందితుడైన దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారి కుమారుడు డాక్టర్ చైతన్యకు కూడా సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. ఎందుకంటే అప్రూవర్గా మారిన దస్తగిరిని ఈ డాక్టర్ చైతన్య జైలుకు వెళ్ళి మరీ బెదిరించినాడని సునీత తరపు న్యాయవాది సుప్రీంకోర్టు దృష్టికి తీసుకుపోయినాడు. అందుకాబట్టి సుప్రీంకోర్టు కడప ఎంపీ అవినాష్‌రెడ్డి గారికి, డాక్టర్ చైతన్య రెడ్డికి నోటీసులు ఇచ్చింది. దీంతో avinashreddy గారి బెయిల్ రద్దు అవుతుందని, ఆయనకేదో శిక్ష పడుతుందని టీడీపీ అనుబంధ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. దీన్ని ఎట్లా చూడాలి, ఆ ప్రచారంలో నిజానిజాలు ఎంత అనే విషయమై ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తం రెడ్డి గారి అభిప్రాయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎట్లా చూడాలి?
బేసిక్గా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ పిటిషను, ఇప్పుడు వారి బంధువు ప్లస్ వాళ్ళ పార్టీ ఎంపీ avinashreddy గారి బెయిల్ పిటిషను రద్దు కావాలనే కోరిక కొంతమందికి ఉంది.
ఉంటుంది.
ఆ కోరికని వార్తలుగా ప్రచురించేస్తున్నారు. అదొక ఉత్సాహం, అదిగో అయిపోతుంది, ఇదిగో అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ నుంచి బయటకు వచ్చిన మరుసటి రోజు నుంచి ఈ రోజు వరకు ఇదిగో బెయిల్ రద్దు అయిపోతుంది, అదిగో బెయిల్, అదిగో జైలుకి వెళ్ళిపోతాడు అని చెప్పడం అనేది ఒక సరదాగా, ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ఇప్పుడు చట్ట ప్రకారం ఏం జరుగుతుంది, వివేకానంద రెడ్డి గారి కేసులో ఎవరి పాత్ర ఏంటనేది సిబిఐ తేల్చనివ్వండి, తేల్చాలి కూడా. కానీ వీళ్ళు వీళ్ళ వీళ్ళ కోరికను కూడా వార్తలుగా చట్టంగా మార్చేసే ప్రయత్నం చేస్తున్నారు. రెండు అంశాలు ఉన్నాయి ఇందులో. ఈ విషయంలో ఏం జరుగుతుంది, లీగల్గా ఏంటని, లీగల్గా ఏంటంటే బెయిలు శాంక్షన్ చేయడం జడ్జి యొక్క విచక్షణాధికారం, బెయిల్ రద్దు చేయడం జడ్జి యొక్క విచక్షణాధికారం కాదు. చాలామంది దృష్టిలో బెయిల్ ఆయన విచక్షణాధికారం తీస్తాడు కాబట్టి బెయిల్ రద్దు కూడా విచక్షణాధికారంతో కొట్టుపారేస్తుంది, జరగదు. అది చట్టం, కోర్టు తీర్పు కూడా అవే. బెయిల్ ఇవ్వడు ఇచ్చేటప్పుడు ఆ కేసు, ఆ బెయిల్ కోరిన అభ్యర్థి యొక్క విజ్ఞప్తి, లీగల్ పొజిషన్ అన్ని చూసే క్రమంలో ఆయన విచక్షణాధికారాన్ని వాడతాడు. ఇవ్వచ్చా ఇవ్వకూడదా, చట్టం ఏం చెప్తుంది, చట్టం ఏం చెప్పినా కూడా దాంతోపాటు ఈయన జడ్జి యొక్క అబ్జర్వేషన్ కూడా చూస్తాడు. అక్కడ విచక్షణాధికారం ఉంటుంది.
అదే
కానీ బెయిల్ రద్దు చేయాలంటే ఏ కండిషన్స్తో బెయిల్ ఇచ్చారో ఆ కండిషన్ ఉల్లంఘించితే తప్ప జడ్జి విచక్షణాధికారంతో బెయిల్ రద్దు చేయడానికి అవకాశం లేదు.
ఓకే.
బెయిల్ పొందడం పౌరుడు యొక్క, ముద్దాయి యొక్క ప్రాథమిక హక్కు. బెయిల్ పొందడం నా హక్కు.
ఇవ్వడం ఇవ్వకపోవడం మీ ఇష్టం, కానీ వన్స్ ఇచ్చిన తర్వాత నా హక్కుగా మారుతుంది.
అవును,
నా హక్కు ఎప్పుడు పోతుంది? మీరు ఏ కండిషన్స్ అయితే నాకు ఇచ్చారో ఆ కండిషన్ ఉల్లంఘిస్తేనే బెయిల్ రద్దు అవుతుంది.
అవి ఉల్లంఘిస్తున్నారు.
అలా కాకుండా బుద్ధి పుట్టిన వాళ్ళప్పుడు రద్దు చేయమంటే విచారణ సమస్య రద్దు చేయమని చేయరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులో రఘురామకృష్ణరాజు గారు రెండు మూడు సార్లు వెళ్ళాడు, సుప్రీంకోర్టుకి వెళ్తా, హైకోర్టుకి వెళ్తా, సిబిఐ కోర్టు.
అవును,
ఏం చెప్పింది కోర్టు? నిరాకరించింది. కాకపోతే ఏం జరుగుతుంది, హై ప్రొఫైల్ పర్సనాలిటీస్ కాబట్టి ఈ వేసిన రోజు నుంచి రద్దు అయ్యేంత వరకు రచ్చ రచ్చగా మీడియాలో రోజు ఒక పని, ఇది ఒక పనిగా పెట్టుకుంటారు.
చర్చ రచ్చ.
అది దాన్ని రచ్చక తప్ప దేనికి పనికిరాదు ఇది. అప్పుడు రఘురామకృష్ణరాజు గారు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి, రేపు వివేకానంద రెడ్డి కేసులో అదే అవుతుంది ఈ అవినాష్ రెడ్డి గారి కేసులో. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారి కేసులో ఏంటి, లీగల్ పొజిషన్లో ఎవరైనా ఒక బెయిల్ పొందిన వ్యక్తిని రద్దు చేయమని ఒక పౌరుడు కానీ లేదా తదుపరి ముద్దాయి లేకపోతే కంప్లైంటర్స్ కానీ విజ్ఞప్తి చేయొచ్చు, కోర్టుకి వెళ్ళొచ్చు.
పిటిషనర్స్
వెళ్ళినప్పుడు కోర్టుకి ఏం చెప్తుంది, సంబంధిత వ్యక్తులకు నోటీస్ ఇస్తుంది.
నోటీసులు ఇస్తారు.
వాళ్ళు ఏదైతే అప్పీల్ చేశారో సో అండ్ సో కారణాల రీత్యా అవినాష్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయమని అప్పీల్ చేసినారు, ప్రతివాది గారు చేర్చమన్నారు. ఎందుకు చేర్చకూడదు, ఎందుకు రద్దు చేయకూడదు నోటీస్ ఇస్తారు. ఈయన సమాధానం చెప్తాడు, సాటిస్ఫై అయితే అయిపోయింది అడిగి. కానీ ఇంత సాధారణ విషయాన్ని అసాధారణ వార్తగా మలిచేసి అది కూడా ఎప్పుడు మార్చికి వాయిదా వేసినారు, మార్చి మూడుకి ఎప్పుడు వాయిదా వేశారు.
మార్చి మూడుకు ఎప్పుడు
ఈరోజు ఆమె బెయిల్ పిటిషన్ వేసిన వెంటనే రద్దు అయిపోతుంది, ఇంకా జైలుకి వెళ్ళిపోతాడు, ఇంకా అయిపోయింది మొత్తం. గత ఐదేళ్ళ రెండు ఐదేళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐని మేనేజ్ చేసేసిన అధికారులు ఉండి ఇంకా అధికారం కూడా పోయింది కాబట్టి ఇంకా జైలుకు పోవడమే అనేంతవరకు వార్తలు రాసేస్తున్నారు. బెయిల్ రద్దుకి జైలు పోవడానికి ఏం సంబంధం ఉంటుంది? కానీ బెయిల్ రద్దుకి అయితే జైలు పోతే మళ్ళీ బెయిల్ పిటిషన్ వేసుకోవచ్చు కదా. కాబట్టి వీళ్ళ కోరికల్ని ఈ రూపంలో వ్యక్తం చేస్తున్నారు. కాస్త అవినాష్ రెడ్డి గారి బెయిల్ పిటిషన్కి సంబంధించి ఒక బలమైన కారణం, ఏ కారణం, అవినాష్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చినప్పుడు లేదా చైతన్యకు వరకు బెయిల్ ఇచ్చినప్పుడు ఏ కండిషన్స్ అయితే పెట్టారో ఆ కండిషన్స్ ఉల్లంఘించారు అని నిరూపించాలి. నిరూపిస్తేనే బెయిల్ రద్దు అవుతుంది. అంతగా అదర్ then ఇష్టాయిష్టాలు బట్టి రద్దు అయ్యే అవకాశమే లేదు. కాబట్టి నిరూపిస్తారా లేదా చూడాల్సిన అవసరం అయితే ఉంది.
అంటే ప్రభుత్వాన్ని కూడా ప్రతివాదిగా చేర్చినారు. అందుకు కాబట్టి అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా ఏదో ప్రభుత్వం ఒక అఫిడవిట్ దాఖలు చేస్తుంది. నిన్న డాక్టర్ సునీత గారు కూడా అసెంబ్లీకి పోయినాడు, వాళ్ళ తండ్రి కేసుకు సంబంధించి ప్రభుత్వ పెద్దలతో మాట్లాడినారు అని ఇట్లా చర్చ.
ప్రతి ప్రభుత్వాన్ని ప్రతివాదిగా చేర్చినారు. ప్రభుత్వ ప్రతివాది ప్రభుత్వం యొక్క అభిప్రాయం అడుగుతారు, ప్రభుత్వానికి కూడా నోటీస్ ఇస్తుంది కోర్టు. ఇప్పుడు సిబిఐ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చారు సిబిఐ కోర్టు. ఏం చెప్పింది కిరణ్ కుమార్ గారి ప్రభుత్వం?
అవును
మా చట్టాలన్నీ కరెక్ట్ అని చెప్పింది.
అవును,
పరిస్థితి అది అడ్వాంటేజ్గా మారింది జగన్మోహన్ రెడ్డికి. అప్పుడు అందువల్ల డిస్క్వాలిఫికేషన్. ఇప్పుడు ఇప్పుడు అవినాష్ రెడ్డి గారి కేసు విషయాన్ని ప్రభుత్వం ఏం చెప్తుంది? ఏం చెప్పాలంటే వాళ్ళకున్న ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా దీన్ని కూడా ఏమనుకుంటారు, ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చారు కాబట్టి ఇంకన్నీ చంద్రబాబు నాయుడు గారు పోయి చెప్పేస్తాడు అనుకోండి, అది జరగదు.
వ్యతిరేకంగా
ఎందుకు జరగదంటే ప్రభుత్వం వేరు, తెలుగుదేశం పార్టీ వేరు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి అవినాష్ రెడ్డే దీనికి కారణం, ఇంకా భారతి గారు, ఇంకా వాళ్ళకి బుద్ధి పుట్టిన పేర్లని చెప్పేస్తున్నారు.
ఇదే మాటని అక్కడ చెప్పరు ఎక్కడ కోర్టులో. ఎందుకంటే ప్రభుత్వం రాజకీయ ఉపన్యాసాలు చెప్పినట్టుగా రాజకీయ నాయకులు కోర్టు ముందు వాదించడానికి స్కోప్ ఉండదు. ఎందుకు ఉండదు? ఆన్ రికార్డు కావాలి ప్రభుత్వం, అది ఆధారాలు కావాలి.
ఆధారాలు ఆధారాలు
ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అవినా ఈ కేసులో ఆధారాలు ఉంటే వీళ్ళే యాక్షన్ తీసుకునేవాళ్ళు కదా.
అంతే కదా.
కాబట్టి అది జరగదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈరోజు శాసనమండలి సమావేశాలే. ఏది జగన్మోహన్ రెడ్డి గారు బస్సులు సిద్ధం సభలకి దుర్వినియోగం చేశారని రోజు మాట్లాడారు. ఆ ప్రభు ఆ నాయ అదే నాయకులు, అదే అనిత గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏం చెప్పింది? డబ్బులు కట్టినారని చెప్పింది.
డబ్బు కట్టారు యాభై కోట్ల రూపాయలు.
చిన్నపిల్లల అపహరణ మిస్సింగ్ కేసుల్లో ఏం చెప్పింది? అదే చెప్పింది.
మహిళలు
కాబట్టి రికార్డుగా అప్పుల విషయంలో పద్నాలుగు లక్షల కోట్లని బయట చెప్పినారు, తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్లని సీఎం గారు డైరెక్ట్గా సభలో చెప్పారు.
ఆరు వేల
కానీ బడ్జెట్ పేపర్లో అది పెట్టలేదు కదా.
ఆరు వే ఆరు లక్షల కోట్లు.
ఏదుంటే వాళ్ళ దగ్గర రికార్డు ఏదుంటే అదే చెప్తారు. కాబట్టి ప్రభుత్వానికి నోటీస్ ఇవ్వడంత మాత్రాన బయట తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడినంతా కోర్టులో చెప్పేస్తారు అనేది కుదరదు.
Okay
అందుకు సాక్ష్యం ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో బయట వీళ్ళు అప్పుల గురించి కానీ, మిస్సింగ్ కేసుల గురించి కానీ, బస్సులు రేటుకి సంబంధించి ఏం చెప్తున్నారో మనం assembly చూస్తారు.
okay
కాబట్టి ఇవేమి కావు. ఆన్ రికార్డుగా అధికారాలు ఆధారాలు దొరికితే తప్ప బెయిల్ రద్దు అవడం అనేది జరగదు. ఎందుకంటే బెయిల్ రద్దు అనేది పౌరుడి యొక్క హక్కు, ముద్దాయి హక్కు, విచక్షణాధికారం కోర్టు జడ్జికి ఉండదు. కాబట్టి ఈ విషయంలో చట్టం ప్రకారం జరుగుతుంది తప్ప మీడియా సం సమావేశాలు కొంతమంది వ్యతిరేకులు అనుకున్నవన్నీ జరుగుతాయని అనుకోలేము.
okay thank you Purushottam.